ఓ ప్రభువా, ఈ బాల్యర్పణము మాకు పాప విముక్తిని ప్రసాదించునుగాక. ఇది నీ విశ్వాసులను శారీరకముగాను మానసికముగాను పవిత్రమునర్చునుగాక. పాస్కా వేడుకకు వారిని సంసిద్ధపరచునుగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆ ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము. ప్రభు వైపు త్రిప్పియున్నాము. మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదాము. కృతజ్ఞత తెలుపుట
యుక్తము న్యాయము.
ప్రభు అయిన దేవా, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ నీ చోట నీకు కృతజ్ఞతా వందనము మా ప్రభువైన క్రీస్తు ద్వారా చెల్లించడ యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఎలయన అతడు తన మరణమును గురించి ము ముందుగానే తన శిష్యులకు తెలియపరచి పవిత్ర పర్వతం మీద తన మహిమను ప్రత్యక్షపరచెను. ధర్మశాస్త్రమును ప్రవక్తలను దాటి చెప్పిన విధముగా శ్రమల ద్వారానే తాను పునరుత్థాన మహిమను పొందవలెననెడు సత్యమును మాకు తెలియజేసెను. కావున పరలోక శక్తులతో ఏకమై భూలోకములో మేము సదా నీ మహిమమును స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండినవి. మహోన్నతమున హోసన్నా. ప్రభువు నామమున వేచేవారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా.
ఈ నడుపూజలో ఈ అప్పద్రాక్ష రసాలు క్రీస్తు ప్రభు శరీరక్తాలుగా మారేటువంటి ఈ పవిత్ర గడియలో సంఘ ప్రార్థన దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన. ఎవరి కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్నారు, శ్రమలలో బాధపడుతున్నారు, ఇబ్బందులలో చిక్కుకున్నారు, అనేకమైనటువంటి వాటిల్లో సతమతమవుతున్నారు, వారందరి కోసం ప్రార్థన చేద్దాం. ఓ ప్రభువా, నీవు నికముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటై నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన క్రీస్తు ద్వారా క్రీస్తు క్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అపమునందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్ల నేను, మీరందరూ దీనిని తీసుకుని భుజింపుము. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
మీ శ్రీవ మరణముచే జీవంబునిచ్చిన శ్రీయేసువా అభివందనం. మీ శ్రీవ మరణముచే జీవంబునిచ్చిన శ్రీయేసువా అభివందనం.
ఆ విధముగనే భోజనానంతరము పాత్రమునందుకొని మరల నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్ల నేను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నీ స్లీవ మరణముచే రక్షణ నీచిన శ్రీయేసువా శుభవందనం. నీ స్లీవ మరణముచే రక్షణ నీచిన శ్రీయేసువా శుభవందనం.
ఇది విశ్వాస రహస్యము.
మా జేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము. మీరు మరల వచ్చు వరకు మేము వేచియుందుము, మేము వేచియుందుము.
కనుక తండ్రి క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునసగు యపమును రక్షణ పాత్రమును నీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలచి నీ పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారగుమగుమమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలు కొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతట వ్యాపించిన నీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా ఉడుమల బాల అగ్రపీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమ యందు పరిపూర్ణ చేయము. ఉత్థానమందు నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకముంచుకొనుము. వారిని మీ దివ్య ప్రకాశములో నీకు చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని కనితలేకు మరియాముతోనూ, ఆమె భర్త అయిన యోసేపుతోనూ, పునీత అపోస్తులతోనూ, పునీత విన్సెంట్ పలోటి వారితోనూ, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవములో భాగమును దయచేయము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
మన ప్రభు నేర్పించినటువంటి పరమోపదేశమును అనుసరించి ప్రార్థింప సాహసింతము.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులోని మమ్ము రక్షింపుము.
ప్రభు, అన్ని కీడుల నుండి, అన్ని బాధల నుండి, అన్ని అపాయాల నుండి, అన్ని భయాందోళనల నుండి మా ఈ రోజులో మాకు శాంతిని ప్రసాదించండి. నీ దయానుగ్రహం వలన పాప నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడు. మే మోక్షానందమును మా రక్షణ యేసుక్రీస్తు ఆగమును నిరీక్షించుచుందము.
ఏలైనా నిరంతరం మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపము లెక్కింపగా నీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుము. నీ సభ నీ సి- నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగయుగములో జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ఒకరికొకరు సమాధానం తెలుపుకుందాం. సమాధానం, సమాధానం.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రె పిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించు ప్రభువు. గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రను కాను. మీరు ఒక్క మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీరక్తములు మనకు నిత్య జీవాన్ని వసుకుదురుగాక.
ఆమేన్.